హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు గురువారం పంచమితో కలిసి వచ్చాయి. గురువారం పంచమి కలిసి వస్తే ఆ యోగాన్ని guru Panchami యోగం అంటారు. గురువారం అనేది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అలాగే పంచమి తిథి అన్న కూడా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. పంచమి తిథి రోజు లక్ష్మీదేవి పాల సముద్రం నుండి ఉద్భవించిన దాని పురాణాల్లో ఉంది. గురువారం మరియు పంచమి కలిసి వస్తే ఆ రోజు guru Panchami యోగం ఉందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అయితే ఈ guru Panchami యోగం ఉన్న రోజు సాయంత్రం ఆరు తర్వాత గ్యాస్ స్టవ్ కింద ఇది పెడితే చాలు, రాత్రికి రాత్రే మీ కష్టాలన్నీ పోయి మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుందని పెద్దలు చెబుతున్నారు. ఎంతగానో కష్టపడుతూ ఉంటాము డబ్బు సంపాదించుకోవడానికి. మనం చెయ్యని పని అంటూ ఉండదు. కానీ కొందరు ఎంత సంపాదించినా ఇంట్లో డబ్బు నిలవదు. ఎప్పటికీ డబ్బు అప్పుడే కట్ అవు కట్ ఖర్చు అయిపోతూ ఉంటుంది. దీనికి కారణం మనపై లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోవటమే అని చెప్పవచ్చు. మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందలేకపోతున్నారు అని చెప్పవచ్చు. మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందలేకపోతున్నారు. వ్యాపారంలో నష్టం రావటం వంటి జరుగుతూ ఉన్నాయి అని పండితులు చెబుతున్నారు. ఇంట్లో ఉండే పవిత్రమైన వస్తువుల మీద అపవిత్ర వస్తువులను ఉంచడం వల్ల జ్యేష్ఠాదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. గ్యాస్ పొయ్యి ఎంతో ఎంతో మంగళకరమైన వస్తువు అని పెద్దలు చెబుతున్నారు. పూర్వకాలంలో పొయ్యి వెలిగించే ముందు ఆవు పేడతో అలికి ముగ్గు వేసి ఆ తర్వాత పొయ్యిని వెలిగించుకునేవారు. ప్రస్తుత కాలంలో గ్యాస్ స్టవ్లను వాడుతూ ఉన్నారు కాబట్టి ఆ గ్యాస్ స్టవ్లను వెలిగించే ముందు కూడా శుభ్రంగా తుడిచి పసుపు రాసి బొట్టు పెట్టిన తర్వాతనే దానిని వెలిగించాలి. అప్పుడప్పుడు గ్యాస్ పొయ్యి మీద పాలు పొంగి పోతూ ఉంటాయి. కొంచెం కొందరు దానిని శుభ్రం చేయకుండా అలాగే ఉంచుతారు. దేవతల తాండవం చేస్తూ చెప్పుతూ ఉంటారు. అశుభ్ శుభ్రంగా ఉంచుకోకపోతే వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అయిపోతుంది. వంటగదిని కూడా ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మన మనం లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందవచ్చు. ప్రత్యేకంగా guru Panchami యొక్క ఉన్న రోజున గ్యాస్ స్టవ్ పై కింద ఇది వస్తువును ఒకటి పెడితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ మీకున్న కష్టాలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇదంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని పెద్దలు చెబుతున్నారు. మరి guru Panchami ఉన్న రోజు గ్యాస్ స్టవ్ కింద ఏం పెట్టాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం.
కాపాడుకోవడానికి గోచిని కాపాడుకోవడానికి ఇంత పని చేయాల్సి వచ్చింది అనే సామెత ఎలా వచ్చిందో తెలిపే కథను విందాం. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. అనగనగా ఒక సాధువు సంసారం మీద విరక్తితో ఊరి బయట ఒక ఒక గుడిసె వేసుకొని ధ్యానం చేస్తూ ఉన్నారు. ఊరు ప్రజలు తనకు సమర్థించే పండ్లను పాలను తాగిస్తూ జీవించేవాడు. అతనికి రెండు గోచీలు మాత్రమే ఉండేవి. అతను వాటిని స్నానం చేసి ఒకటి ఆరవేసుకునేవాడు, ఒకటి కట్టుకునేవాడు. కొన్నాళ్లకు ఒక ఎలక గోచీని రోజు రోజుకి కొరికివేయసాగింది. కిన్ గోచీని మార్చి అలాగే గ్రామస్తులు ఒకరు ఆ సాధువుకి ఒక పిల్లిని ఇచ్చారు. దానిని దానిని మీ ఎలుక బాధ ఉండదు స్వామి అని చెప్పారు. మరి ఆ పిల్లికి పాలు పోయాలి కదా, అందుకు గ్రామస్తులు కలిసి అతనికి ఒక ఆవును కొని ఇచ్చారు. దానిని మేపేందుకు అడవికి వెళ్ళి మే మేపుకు వచ్చేందుకు మనిషి కావాలి, జీతం ఇవ్వాలి అనుకొని గ్రామస్తులు తినని పెళ్లి చేసుకోమని సలహా ఇచ్చారు. ఆ అమ్మాయిని కూడా చూశారు. దానితో అతను పెళ్లి చేసుకున్నాడు. భార్య గోచి బాలేదు, పంచ కట్టుకో అని అన్నది. సరే పంచ కట్టుకున్నాడు. కొన్నాళ్లకు బిడ్డలు పుట్టారు. వాళ్ళను పోషించేందుకు డబ్బు కావాల్సి వచ్చింది. గ్రామస్తులతో మాట్లాడి ఒక పొలాన్ని కౌలు తీసుకొని ఈ చేయసాగారు. ఆ తర్వాత పెద్ద ఇల్లు కట్టుకున్నారు. సొంతంగా పొలం కొనుక్కున్నాడు. ఎద్దులను కొన్నాడు. సంసారం పెరిగిపోయింది. జ్ఞానం, తపస్సు వెనకబడిపోయాయి. డబ్బు యువ పెరిగింది. ధ్యానం బదులు ధ్యానం బదులు డబ్బు ముఖ్యమైపోయింది. శాంతి కరువై ఇది ఇలా ఉండగా ఓసారి అతని గురువు చూడడానికి వచ్చాడు. ఆయన ఇంతకి ఇంత ఇదంతా చూసి ఆశ్చర్యపోయి, ఇదేమిట్రా, నేను చెప్పిందేమిటి, నువ్వు చేసిందేమిటి అని అడిగాడు. అప్పుడు ఆ సాధువు గో గురువు దేవా గురుదేవా కాపీ రక్షణ అన్నాడు. అంటే గురుదేవ, నా గోచి కాపాడుకోవడానికి ఇదంతా ఇదంతా పట్టుకోవాల్సి వచ్చిందని చెప్పి నాకు బుద్ధి వచ్చింది అని చెప్పి ఆ సంపదను భార్యను చూసుకోమని చెప్పి ఈ వెళ్ళిపోయి హాయిగా అందమూలాన తింటూ తపస్సు చేసుకుంటూ శాంతిగా గడిపాడు. అప్పటి నుండి లోకంలో కోపి సంరక్షణార్థం ఆయం ఫోటో పట్టు అనే సామెత వచ్చింది. ఈ కాలంలో ఒకదానిని కోసం ఇంకొకటి ఏర్పరచుకునే వాడిని చూసి ఈ సామెత చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. ఈ సామెత వెనుక ఉన్న కథ ఉంది. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అనుకుంటున్నారో వారు guru Panchami యోగం ఉన్న రోజు తప్పక ఒక పని చేయాలి. పరిహారం శాస్త్రంలో చెప్పారు. ఏమీ లేదు, గురువారం guru Panchami తేదీ కలిసి వచ్చిన రోజు సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఆడవారు చక్కగా పనులు పూర్తి చేసుకొని వంటగదిని క్లీన్ చేసుకోండి, తుడవండి. ఆ తర్వాత ఒక శుభ్రమైన ప్లేట్ని తీసుకోండి. రాగి, స్టీల్ తీసుకున్నా పర్వాలేదు. ఆ ప్లేట్ను తీసుకొని ఆ ప్లేట్లో ఒక చిన్న గ్లాసుడు పాలు తీసుకోండి. చిటికెడు పసుపును కూడా ఆ పాలల్లో వెయ్యండి. ఆ తర్వాత ఆ పాలను ప్లేట్ని మీ చేతితో పట్టుకొని ఓసారి ఇల్లంతా తిరగండి. అంటే ఇంట్లో ప్రతి గది తిరగండి. బాత్రూమ్ వదిలేసి మిగతా అన్ని గదుల్లో కూడా తిరగండి. ఆ తర్వాత నమస్కారం చేసుకోండి. ఆ ప్లేట్ గురించి ఆ గదులన్నీ తిరిగిన తర్వాత స్టవ్ కింద పెట్టండి. ఆ ప్లేట్ గురించి మర్చిపోండి, వదిలేయండి. మీరు వెళ్ళి మీ పనులను పూర్తి చేసుకోండి. మళ్ళీ మరునాడు ఉదయం లేచి మీ పనులు పూర్తి చేసుకున్న తర్వాత ఈ ప్లేట్ పాల ప్లేట్ను తీసి ఆ పాలల్లో కొంచెం అన్నం, పంచదార కలిపి అన్నాన్ని ఈ కుక్కకు కానీ పిల్లలకు కానీ ఆహారం వేయండి. ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్న కష్టాలు కూడా పోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుందని పెద్దలు చెబుతున్నారు. చిన్న ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది కలుగుతుంది మీకు ఉండే ఎంత పెద్ద కష్టాలైనా సరే పారిపోతాయని పరిహార శాస్త్రం చెబుతుంది. ఈ పరిహారానికి కేవలం సాయంత్రం ఆరు దాటిన తర్వాతన మాత్రమే చేయాలి. అది కూడా guru Panchami యోగం ఉన్న రోజే చేయాలి. guru Panchami యోగం చాలా అరుదుగా వస్తుంది కనుక ఎవరు ఈ అవకాశాన్ని వదులుకోకండి. తప్పకుండా ఈ పరిహారం చేసి లక్ష్మీదేవి అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.